ఈ నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి ఉన్నందున వినాయక విగ్రహాలను మండపాల యందు ప్రతిష్ఠించి పండుగ జరుపుకునే వ్యక్తులు గణేష్ ఉత్సవ్ నెట్ అనే వెబ్సైట్ ద్వారా తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని కావలి రూరల్ సీఐ తెలిపారు. ఈ మేరకు సిఐ రాజేశ్వరరావు మాట్లాడుతూ విగ్రహాలను పెట్టుకునే వ్యక్తులు పైన తెలిపిన వెబ్సైట్ ఓపెన్ చేసి పోలీస్ వారి వద్ద నుండి పర్మిషన్ తీసుకున్నటకు సదరు వెబ్సైట్ ఓపెన్ చేయగానే గణేష్ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు online permission portal open అవుతుందని, అందులో అప్లై హర్ ఉన్న చోట మీ మొబైల్ నంబర్ ను ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నంబర్ కి ఓటీపీ వస్తుందన్నారు. దానిని అక్కడ ఎంటర్ చేస్తే అప్లికేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. తర్వాత అక్కడ అడిగిన అన్ని వివరాలు తెలిపిన వాటిని పూరించిన తర్వాత సదరు అప్లికేషన్ పోలీస్ స్టేషన్ కు వస్తుంది. అంతటా అక్కడ నుండి పోలీసు వారు చెక్ చేసి అనుమతి చేయడం జరుగుతుందని అన్నారు.
కావలి మండల ప్రజలందరికీ ముందుగా కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందులో ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించే కమిటీ సభ్యులందరూ కూడా ముందుగా విధిగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలి. దీనికి గాను ఆన్లైన్లో గనక మీరు గనక మీ యొక్క ఆధార్ కమిటీ మెంబర్సు వారి యొక్క ఆధార్ కార్డులు, ఫోటోలు, అదేవిధంగా ఏ రోజు బొమ్మని ఎక్కడ ఇచ్చేస్తారు, అదేవిధంగా ఏ వెహికల్ వాడతారు, ఇవన్నీ కూడా అందులో ఉన్నటువంటి సూచనలన్నీ కూడా పాటించి అప్లై చేసుకున్నట్లయితే అవి మేము పరిశీ పరిశీలించి దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ మీరు ఆన్లైన్లో ప్రింట్ తీసుకొని విధిగా మీ యొక్క మండపాల్లో దాన్ని అది పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎవరు ఆఫీసరు ప్రతి ఒక్క దానికి విజిట్కి వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్కి వస్తే దాంట్లో ఎవరెవరు ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఎన్ని రోజులు పర్మిషన్ తీసుకున్నారు, ఏ రోజు ఎక్కడ కలుపుతున్నారు, అదేవిధంగా ఏ వెహికల్ వాడుతున్నారు, అన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. సపరేట్గా వేరేది చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ గణేష్ కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ప్రతిరోజు కూడా సాయంత్రం పది గంటలకల్లా మీరు పెట్టుకున్న లౌడ్ స్పీకర్లు కానీ ఇవన్నీ కూడా క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ఎటువంటి లూజ్ కనెక్షన్స్ లేకుండా, అదేవిధంగా జాయింట్లు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే భక్తులు వచ్చినప్పుడు ఏదన్నా కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాత్రి పది గంటల తర్వాత పొద్దున ఆరు గంటల వరకు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా లౌడ్ స్పీకర్లు వాడకూడదు. అదేవిధంగా ఎక్కడా కూడా మతపరమైనవి కానీ పార్టీకి పరమైనవి ఈ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తించకూడదు. అదేవిధంగా మీరు చెప్పిన విధంగా మీరు చెప్పిన టైంకి అదేవిధంగా ఎటువంటి గొడవలు లేకుండా దాన్ని వినాయకుడిని నిమజ్జనం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఏవైతే ఆ గణేష్ మండపాల్లో హుండీలు కానీ లడ్డూలు కానీ రాత్రి అందు ముగ్గురు కంపల్సరిగా అక్కడ పడుకోవాలి. లేకుండా లడ్డు పోయింది సార్, లేదా హుండీలు పోయింది అని చెప్పేసి మళ్ళీ దానివల్ల మత కలహాలు, వర్గాల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కమిటీ పోలీసు వారు ఏవైతే సూచనలు ఇస్తున్నారో ఈ సూచనలు పాటించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా వినాయక యొక్క చతుర్థి ప్రశాంతంగా కలుపుకొని, ప్రశాంతంగా జరుపుకొని మండలం అంతా కూడా ప్రశాంత వాతావరణం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.